బేసిక్గా పుష్ప తర్వాత అంటున్నారు. యాక్చువల్గా నేను ఇది 2019లో స్టార్ట్ చేశాము. అప్పటికి నేను ఇంకా పుష్ప ఫస్ట్ పార్ట్ కూడా కమిట్ అవ్వలేదు. బేసిక్గా ఇందులో నేను రంగయ్య అనే ఒక ఎక్సలెంట్ క్యారెక్టర్, సినిమాలో soul of the film actually ఆ క్యారెక్టర్. ఒక లైన్లో చెప్పాలి అని అంటే ఈ సినిమా arjun chakravarthy క్యారెక్టర్కి ఒక గోల్ని క్రియేట్ చేసే క్యారెక్టర్ బేసిక్గా. అంటే ఈ రంగయ్య మామ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడమే arjun chakravarthy గోల్ ఈ మూవీలో బేసిక్గా. So it's very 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 good character. బహుశా నేను నా కెరీర్లో ఇప్పటివరకు చేసిన అన్ని క్యారెక్టర్స్లోకి ఇది the best అవుతుంది. దీనికోసం యాక్చువల్గా ఫిజికల్గా కూడా చాలా ఏమంటారు ట్రాన్స్ఫర్మేషన్స్ అవి చేశాము. 2019లో ఫస్ట్ షూట్ చేసింది నేను 65 years old look first shoot చేశాం బేసిక్గా. సో ఆ క్యారెక్టర్ ఆ లుక్ కోసం నేను దాదాపు ఒక 10-12 కిలోలు తగ్గాను అప్పుడు వెయిట్ తగ్గి ఆ క్యారెక్టర్ ఆ ఫస్ట్ షెడ్యూల్లో చేసాము. దాని తర్వాత మళ్ళీ మిడిల్ ఏజ్డ్ క్యారెక్టర్ చేసాము. దాని తర్వాత మళ్ళీ ఎండింగ్కి వచ్చేటప్పటికి ఆ యంగ్, అంటే ఈ క్యారెక్టర్ 1950sలో కబడ్డీ ఆడుతున్నప్పటికి కొన్ని విజువల్స్ ఉంటాయి మూవీలో. సో ఆ విజువల్స్ కోసం మళ్ళీ మజిల్ గెయిన్ చేసి ఒక యంగ్ స్పోర్ట్స్ మ్యాన్ లుక్లోకి మారడం జరిగింది. So it was a long journey actually. As an యాక్టర్గా నాకు అంటే చాలా తక్కువ సార్లు మనకి ఆపర్చునిటీ వస్తుంది ఇలాంటి క్యారెక్టర్స్ ప్లే చేయడానికి. డైరెక్టర్ విక్రాంత్ నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ నేను చేయగలను అని చెప్పేసి నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ ఇవ్వడం అనేది really I feel blessed actually. ఇది అంటే ఒక యాక్టర్కి ఒక అదృష్టం ఏంటంటే తనని నమ్మే డైరెక్టర్ దొరకడం అదృష్టం అంటారు. ఇలాంటి ఒక మెయిన్ లీడ్ క్యారెక్టర్కి నన్ను చూస్ చేసుకోవడం అనేది నాకు ఈ సినిమా ద్వారా జరిగిన అదృష్టం అని చెప్పుకోవచ్చు. I'm eagerly waiting for this film. చాలా సంవత్సరాలుగా we are waiting actually అందరం. అండ్ నేనైనా ఇంకా ఈ సినిమా చేసుకుంటూ వేరే మూవీస్ కూడా చేశాను. అంటే ఫస్ట్ షెడ్యూల్ వాజ్ క్రూషియల్. ఆ లుక్ కోసం నేను వెయిట్ తగ్గడము, దాని తర్వాత వచ్చిన విజువల్స్కి, అంటే దాని తర్వాత మిడిల్ ఏజ్డ్ ఆ లుక్కి ఆల్మోస్ట్ చాలా, అంటే అది చేసుకుంటూ కూడా నేను వేరే మూవీస్ బయట సినిమాలు చాలా, ఇంక్లూడింగ్ పుష్ప కానీ ఇవన్నీ కూడా చేస్తూ వచ్చాను. బట్ విజయ్ చేసిన హార్డ్ వర్క్ ఈ సినిమాకి I think అంటే నా కెరీర్లో నేను ఇంతవరకు ఎవరిని చూడలేదండి అంత పిచ్చిగా, అంత పిచ్చిగా ఒక క్యారెక్టర్ కోసం. నేనైతే విజయ్ సక్సెస్ అవ్వడానికి ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే డైరెక్టర్ విక్రాంత్ రుద్ర, ఎవరైనా సరే ఒక ప్రాజెక్ట్ మీద, అంటే ఇది రైటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి తీసుకుంటే నాకు తెలిసి 9 సంవత్సరాలు, 9 ఇయర్స్ ఒక ప్రాజెక్ట్ని నమ్మి ఆ ప్రాజెక్ట్ మీద వర్క్ చేయడం అనేది మామూలు విషయం కాదు బ్రో. అంటే ఈ సినిమాకి చాలా మ్యాజిక్స్ జరిగాయండి. అంటే చాలా హార్డ్ వర్క్, చాలామంది అంటే వాళ్ళ ఎఫర్ట్, అంటే ఒక ప్రాణం పోసారు అంటారు కదా, అలాంటి ఎఫర్ట్ పెట్టారు. I think నాకు అనిపిస్తుంది ఈ మూవీ కనుక హిట్ అవ్వకపోతే హార్డ్ వర్క్ అనే పదానికి మీనింగ్ ఉండదు. శ్రీని గారు సార్, ఒక డైరెక్టర్ని నమ్మి, అంటే నేను ఫస్ట్ టైం స్టోరీ నాకు విక్రాంత్ గారు నాకు నరేట్ చేసినప్పుడు 2018లో నేను కథ విన్నానండి. I think I'm the first actor to be finalized. ఈ సినిమాకి ఫస్ట్ నన్నే ఫైనలైజ్ చేశారు. అందరు ఆర్టిస్టుల కంటే ముందు నన్ను ఫైనలైజ్ చేశారు ఈ క్యారెక్టర్కి. 2018 నుంచి అప్పటికే ఆఫీస్ రన్నింగ్లో ఉంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక కథని, ఒక డైరెక్టర్ని, ఇంతమంది టెక్నీషియన్స్ని నమ్మి, ఒక ప్రొడ్యూసర్ నమ్మి ఇంత ఇన్వెస్ట్ చేయడం, టైం ఇన్వెస్ట్ చేయడము, మనీ ఇన్వెస్ట్ చేయడం అనేది really hats off sir, really hats off. అలాగే దుర్గేష్, ఇందులో రమణ అని ఒక వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాడండి తను. అంటే తను లీడ్ రోల్స్ కూడా చేశాడు ఇంతకుముందు కొన్ని చిన్న సినిమాల్లో, చాలా సినిమాల్లో యాక్ట్ కూడా చేశాడు. బట్ ఈ క్యారెక్టర్ డెఫినెట్గా తనకి, తన కెరీర్కి ఒక మైల్ స్టోన్ అవుతుంది. అండ్ ఈ సినిమా తర్వాత తను చాలా బిజీ ఆర్టిస్ట్ అవుతాడు అని నమ్ముతున్నాను నేను. డిఓపి జగదీష్తో నాకు చాలా చాలా ఏమంటారు కనెక్షన్ ఉంది. జోహార్ ఫస్ట్ ఫిలిం యాక్చువల్గా తనకి. అప్పటి నుంచి మేము దాదాపు 5-6 సినిమాలకి కలిసి వర్క్ చేశాము. Is fantastic DOP అండి. అండ్ తను చేసిన వర్క్ ఈ మూవీకి అవార్డ్ విన్నింగ్ వర్క్ అంటారు కదా, అది అని చెప్పుకోవచ్చు డెఫినెట్గా. ఈ సినిమాకి తనకి డెఫినెట్గా ఎన్నో అవార్డ్స్ వస్తాయి. Amazing work bro, amazing work. Vignesh bro, అసలు ఆ సౌండ్ ఇప్పుడు విని ఆ వైబ్రేషన్ ఇంకా <laughs> మైండ్లో తిరుగుతూనే ఉంది.
విఘ్నేష్ ఈ సినిమాకి మ్యూజిక్ చేశాడు. అద్భుతం అద్భుతం. అంటే నేను యాక్చువల్గా చాలా సంవత్సరాల నుంచి మేము బిట్స్ బిట్స్గా ఎడిట్ రూమ్లో చూడడము, దాని తర్వాత ట్రైలర్ కట్ ఇవి అయినప్పుడు కూడా చూస్తూనే ఉన్నాము. బట్ ఈరోజు థియేటర్లో బిగ్ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు తన మ్యూజిక్ వాల్యూ ఏంటి అనేది ఇప్పుడు అర్థమైంది. ఫెంటాస్టిక్ బ్రో, డెఫినెట్గా ఈ సినిమాతో మీరు బిజీ మ్యూజిక్ డైరెక్టర్ అవుతారు. అండ్ సిజా, తను మలయాళీ యాక్టర్ బేసిక్గా, బట్ ఈ సినిమాలో యాక్చువల్గా దేవిక క్యారెక్టర్ కోసం తను పుట్టిందా ఏమో అనిపిస్తుంది. అంత అంత ఇదిగా ఒదిగిపోయింది ఆ క్యారెక్టర్లో. అంటే కొన్ని క్యారెక్టర్స్ కొంతమందికి టైలర్ మేడ్ అంటారు కదా, అలా తను ఆ క్యారెక్టర్లో కంప్లీట్గా ఇమ్మర్స్ అయిపోయింది. సో బేసిక్గా ఇంతమంది అంటే మేము వర్క్ చేసిన కొంతమంది మేము ఇక్కడ ఉన్నాము, మేము కాకుండా ఇంకా చాలామంది యాక్టర్స్ ఉన్నారు. ఇంకా చాలామంది అజయ్ అండ్ అజయ్ ఘోష్ గారు కూడా ఇందులో ఇంపార్టెంట్ రోల్స్ చేశారు. సో కాకుండా ఇంకా టెక్నీషియన్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరి హార్డ్ వర్క్ ప్రతి ఫ్రేమ్లో మీకు మూవీలో తెలుస్తుందండి. అండ్ స్పాన్ కూడా 1950s నుంచి 1990s, late 90s వరకు, అంటే దాదాపు ఒక 40 సంవత్సరాల స్పాన్ ఉన్న కథ బేసిక్గా ఇది. సో మీకు సినిమా చూస్తున్నప్పుడు కూడా ఈ బాడీ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ, అంటే ఆ ఏజ్ వేరియేషన్స్ కానీ అవన్నీ కూడా బహుశా నాకు తెలిసి తెలుగు స్క్రీన్ మీద ఇప్పటివరకు రాని కొన్ని విజువల్స్ చూస్తారు మీరు. అది మాత్రం నేను 100% చెప్పగలను. అండ్ ఈ మూవీ 29th August release అవుతుంది. మీరందరూ కూడా మంచి సినిమాని ఇష్టపడే అందరూ డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్కి వచ్చి చూస్తారని నేను ఆశిస్తున్నాను.